అందరికీ నమస్కారం. నేను పూల శివప్రసాద్, జనసేన పార్టీ పుట్టపర్తి నియోజకవర్గ వ్యవసాయ మార్కెట్ చైర్మన్ని. మన శ్రీ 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 సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాల సందర్భంలో భాగంగా మన మేనేజింగ్ ట్రస్టీ శ్రీ రత్నాకర్ గారు ఈరోజు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు, మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మన అధ్యక్షులు వారు ₹30 కోట్లు పంచాయతీరాజ్ శాఖ నుండి రోడ్ల మరమ్మతుల గురించి, కొత్త రోడ్లు వేయడం గురించి విడుదల చేశారు. నిజంగా ఇది హర్షణీయం. మన నియోజకవర్గం త్వరలో అంటే జరుపుకోబోయే ఉత్సవాలను దిగ్విజయంగా జరుపుకోవడానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు జరగకోకుండా రోడ్లన్నీ మరమ్మతులు త్వరగా చేయాలని చెప్పేసి ముందుగా రిలీజ్ చేయడం అనేది చాలా సంతోషనీయం. ఈ సందర్భంగా పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలు మరియు సత్యసాయి బాబా వారి భక్తులు వారి మన అధ్యక్షుల వారికి, ఉప ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.